క్రైస్తవులు ఏసుప్రభు వస్తాడు, వస్తాడు, వస్తాడు అని అనేక సంవత్సరాలుగా చెప్తున్నారు, కానీ ఎందుకు రావడం లేదు? దేవునికి ప్రియమైన బిడ్డలారా, ఎందుకు ఆయన ఇంకా రావడం లేదనే దాని గురించి మీకు ఒక మాట చెప్పి ముగిస్తా, వినండి. 2 పేతురుకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 9వ వాక్యంలో, ప్రభు తన వాగ్దానమును గురించి ఆలస్యము చేయువాడు కాడు గాని ఎవడును నశింపవలెనని ఇచ్చయింపక అందరూ మారు మనసు పొందవలెనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు. అయితే ప్రభు దినము దొంగ వచ్చినట్లు వచ్చును. ఆ దినమున ఆకాశము మహాధ్వనితో గతించిపోవును, భూతములు మిక్కటమైన వేండ్రముతో లయమైపోవును, భూమియు దాని మీదనున్న కృత్యములును కాలిపోవును. అంటే దేవునికి ప్రియమైన బిడ్డలారా, యేసు ప్రభు ఎందుకు ఆలస్యం చేస్తున్నాడంటే, ఈ భూమి మీద ఉన్న ఎవ్వరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదు అనేసి ఆయన దీర్ఘశాంతముతో, ఆయన ఓపికతో ఉన్నాడు. అది నీకు అలుసుగా కనిపిస్తుందేమో, అయితే నిన్ను గురించి ఆయన ఆలస్యం చేస్తున్నాడు. యేసు ప్రభు వస్తాడని ఎందుకు రాలేదని పరిహాసం చేస్తున్న నిన్ను గురించి ఆయన ఆలస్యం చేస్తున్నాడు. నీవు కూడా మారు మనసు పొందాలి, యేసయ్యని అంగీకరించాలి, నరకాన్ని తప్పించుకోవాలి, పరలోకానికి యేసయ్య దగ్గర ఉండే చోటికి నువ్వు వెళ్ళిపోవాలనేసి యేసు ప్రభు దీర్ఘశాంతము గలవాడుగా ఉన్నాడు. కాబట్టి ఆయన వచ్చేటప్పుడు భూమి, ఆకాశము, పంచభూతములు లయమైపోతుంది అంటున్నాడు. కాబట్టి ఆ లయమైపోయే రోజుల్లో ఎవరు భూమి మీద ఉండరు కాబట్టి ఆ వాటిలో నువ్వు నాశనం అయిపోకూడదు అనేసి మరి యేసు ప్రభు ఆలస్యం చేస్తున్నాడు. ఆయన ఆలస్యాన్ని నువ్వు అలుసుగా తీసుకోవద్దు. జాగ్రత్త సుమా.